ఉదాత్త గుణాలు కలిగిన శౌనకాది ఋషి శ్రేష్ఠులు సూతునితో ఇలా అన్నారు. హరినామ కథన దావానల జ్వాలచేన్ కాలవే ఘోర అగ కాననములు, వైకుంఠ దర్శన వాయు సంగంబుచేన్ తొలంగవే బహుదుఃఖ తోయదములు, కమలనాభ ధ్యాన కంఠీరవంబుచేన్ కూలవే సంతాప కుంజరములు, నారాయణ స్మరణ ప్రభాకర దీప్తిన్ తీరవే షడ్వర్గ తిమిరతతులు, నలిన నయన భక్తి నావచేన్ కాక సంసార జలధి దాటి చనంగరాదు, వేయును ఏల మాకు విష్ణు ప్రభావంబును తెలుపవయ్యా సూత దీ సమేత. ఓ సూత బుద్ధి సంయుత, విష్ణు నామస్మరణమనే దావాగ్నితో ఘోరమైన పాపాలు అనే అడవులు కాలిపోతాయి. విష్ణు దర్శనమనే వాయువుతో దుఃఖాలనే మేఘాలు తొలగిపోతాయి. విష్ణు ధ్యానమనే సింహంతో సంతాపాలు అనే ఏనుగులు నేలకూలుతాయి. నారాయణ స్మరణము అనే సూర్యకాంతితో అరిషడ్వర్గము అనగా కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు అనే చీకట్లు పటాపంచలు అవుతాయి. హరిభక్తి అనే నావతో తప్ప సంసార సముద్రాన్ని వేరే విధంగా దాటలేము. 1000 మాటలెందుకు సూత, మాకు విష్ణు ప్రభావం తెలుపవయ్యా, నీవు ఎంతో చక్కని బుద్ధిమంతుడవు కదా. అంతటా నారాయణునకు నరునకు భారతికి నిమృక్కి వ్యాసు పదములకు నమస్కారము చేసి వచింతున్ ఉదార గ్రంథంబును దళితతను బంధంబును. అంతటా రోమహర్షుని కొడుకు పురాణాలన్నీ వ్యాఖ్యానం చేసే విధానం తెలిసిన ఆ ఉగ్రశ్రవసుడనే సూతుడు నారాయణునికి నరునికి సరస్వతికి మ్రొక్కి వ్యాసుని పదాలకు నమస్కారం చేసి శరీర బంధాలను తొలగించిన ఉదార గ్రంథం భాగవతాన్ని చెప్పసాగాడు.